ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించగా, అంబేద్కర్ ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి రామ్దాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. అనంతరం బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ వ్యక్తి బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగ సృష్టికర్తగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజల గుండెల్లో నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల సభ్యులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం. అదే పద్ధతిలో అప్పటి నుంచి ఇప్పటిదాకా మన వర్గాలు ఆయనను మోసం చేస్తున్నాయి. కాబట్టి మన వంతు మనము ఇకనన్నా మనము ముందుకెళ్ళి భారత రాజ్యాంగాన్ని మనము కాపాడుకున్నట్టయితే రేపు భావితరానికి మనకు మేలు జరుగుతుందని కోరుకుంటూ ఇచ్చిన అవకాశం బట్టి మరి అందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నా. జై.
నేడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకుని రుద్రంగిలో జరుపుకోవడం జరుగుతుంది.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద మరి భారత రాజ్యాంగ నిర్మాత, బోధిసత్వ, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ మరి జయంతోత్సవాన్ని గ్రామ ప్రజలు, యువకులు, మరి మేధావంతులు, విద్యావంతులు అందరి సమక్షంలో అత్యంత ఘనంగా మరి జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు ఈ భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకి విముక్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి జీవితం ఈనాటి తరానికి ఆదర్శప్రాయము, ఆచరణీయమైనది కూడా. ఎందుకంటే ఈ దేశ ప్రజలు మరి వాళ్ళకి సంబంధించినటువంటి విద్య, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో సమిష్టి పురోగతిని సాధించడం కోసమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేసి తన చివరి రక్తబొట్టు వరకు కూడా మరి లిఖించి భారత రాజ్యాంగాన్ని ఈ దేశ ప్రజలకి అంకితం చేయడం జరిగింది. మరి అంత గొప్ప భారత రాజ్యాంగం ఈరోజు అమలు కావడం మూలంగానే అది 10% మాత్రమే అమలవుతున్న కారణంగా ఇంత కొంత స్వేచ్ఛాయుత వాతావరణాన్ని, కొంత సుఖాన్ని అనుభవిస్తా ఉన్నాం. మరి ఇంకా 90% అది ఇంకా మిగిలిపోయే ఉన్నది, అది అసంపూర్ణంగానే ఉన్నది. మరి ఆ 90% యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసము ఈరోజు మరి నేటి తరమంతా కూడా ఆలోచించి మరి రానున్నటువంటి మరి భవిష్యత్ తరానికి ఆ సంపూర్ణమైనటువంటి భారత రాజ్యాంగం యొక్క ప్రతిఫలాలను అందించడం కోసము మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆ మిషనరీ వర్క్ను ఈరోజు మరి నేటి తరమంతా కూడా తీసుకొని పోవాల్సినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మరి ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ జై.
రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద మరి వారి యొక్క 133వ జయంతిని అత్యంత ఘనమైనంగా గ్రామస్తులందరం కలిసి పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మరిన్ని సేవలు విస్తరించాలంటే ఈ యొక్క అంబేద్కర్ గారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు రచించిన రాజ్యాంగం ఇవాళ మనందరినీ ఇంత శాంతియుతంగా ఉంటుందంటే వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి వారి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 130వ జయంతి జరుపుకోవడం జరిగింది. వందేళ్ల క్రితమే చదువుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యంలో వాటా కావాలని కొట్లాడితే నేటి సమాజంలో యువత కంట్రోల్ బియ్యం కార్డు కోసం, ఉచిత ఇండ్ల కోసం, ఉచిత పదవుల కోసం కొట్లాడుతుంది తప్పితే రాజ్యాంగం వైపు చూస్తలేదు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పార్టీ ఆవిర్భవించి ఈ రోజుతోటి 40 సంవత్సరాలు అవుతుంది.
విధంగా భారత రాజ్యాంగాన్ని రచించి ఆ భారత రాజ్యాంగంలో అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. ఈ భారత రాజ్యాంగానికి పెనుముప్పు ఉంది అని చెప్పేసి మేము దీనిపైన మా బెన్ మాయావతి గారు దాన్ని మాట్లాడడం జరిగింది. ఈ భారత రాజ్యాంగాన్ని మీరు ఎవరైతే దీని గురించి మాట్లాడడం, ముట్టుకోవడం అనేది మీరు జరిగిందనుకో, ఆ క్షణం మాత్రం మేము తీవ్ర స్థాయిలో మేము ఆందోళన చేస్తాం. ఈ సందర్భంగా మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మేము తెలియడం జరుగుతుంది.